హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఇవాళ నేను మీకు ఒక ప్రోడక్ట్ చూపిస్తాను. ఇదేం అడ్వర్టైజ్మెంట్ కాదనమాట. అయితే ఎందుకు చూపిస్తున్నాను మరి లిప్స్టిక్ అని అంటే, అమ్మాయిలకి ఒక చిన్న మేకప్ ప్రోడక్ట్ కొనుక్కున్నా సరే అదొక మంచి బ్రాండ్ కొనుక్కుంటే, లేకపోతే ఒక ఏమంటారు హై ఎండ్ ప్రోడక్ట్ అయితే దాని నుంచి వచ్చే సాటిస్ఫాక్షన్ <laughs> వేరనమాట. అండ్ మేకప్ ప్రోడక్ట్స్ యూస్ చేసే వాళ్ళకి అందరికీ తెలుసు MAC is like really good brand అని చెప్పి. నేను ముందు కూడా ఒక మ్యాక్ లిప్స్టిక్ కొనుక్కున్నా కానీ అది నా పాకెట్ మనీ నుంచి కొనుక్కుందనమాట. Like this is something which I bought it with my own money. అయితే ఇంత చిన్న లిప్స్టిక్కే ఎందుకు అంత ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నావు అని అంటే, నిన్న షాప్లో I was in a place where నేను ఆలోచించలేదు, లైక్ దీనికి డబ్బులు ఇవాళ కడితే ఈ మంత్ బడ్జెట్లో ఏమన్నా డిఫరెన్స్ వస్తుందా, లైక్ ఇంకేదైనా ఖర్చు ఆపుకోవాల్సి వస్తుందా అని చెప్పేసి ఆలోచించకుండా నిన్న మా ఫ్రెండ్స్తో స్టోర్కి వెళ్ళినప్పుడు కొనుక్కోగలిగాను అనమాట. అండ్ ఆ ఫీలింగ్ నాకు ఫస్ట్ టైం వచ్చింది. సో ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నాను ఈ వీడియో నుంచి అని అంటే, మనకు ఒక లైఫ్ స్టైల్ కావాలి అని అన్నప్పుడు దానికి కష్టపడాలి అని చెప్పి చెప్తున్నాను అనమాట. అండ్ ఇవన్నీ లైక్ అబ్బాయిలకి రిలేట్ అవ్వడానికి ఎలా అంటే, సపోజ్ మీకు ఒక రిమోట్ కార్ కావాలనుకోండి, చిన్నప్పటి నుంచి అబ్బాయిలకి ఎవరు రిమోట్ కార్స్ పెద్దగా కొనిచ్చరు, కానీ వాళ్ళకి ఇంకా ఒక ఫీలింగ్ ఉంటుంది, అరే ఒక మంచి బొమ్మల షాప్కి వెళ్ళినప్పుడు లైక్ కొనుక్కోవాలి అని నాకు ఇది వస్తుంది. అండ్ మన మీద మనం ఎప్పుడూ అసలు ఖర్చు పెట్టుకోము. లైక్ ఒక 10,000 శాలరీ వస్తుంది అనుకోండి, 11,000 ఇంట్లో ఖర్చు ఆల్రెడీ రెడీగా ఉంటుంది, లైక్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో అన్నిట్లలోనూ అంతే. కానీ నేను సంపాదించడం మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకైనా సరే అది 10,000లో ఒక 500 అయినా సరే పోర్షన్ పక్కకు తీసి నా మీద నేను ఖర్చు పెట్టుకునేదాన్ని. లైక్ మంచి ఫుడ్ తినటము, లేకపోతే ఒక స్పాకి వెళ్ళడము, లేకపోతే మంచి హెడ్ మసాజ్, ఆయిల్ మసాజ్ చేయించేసుకోవడం అలాంటిది అనమాట. అండ్ నిన్న నేను మా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు ఈ లిప్స్టిక్ కొనుక్కున్నా. అండ్ పెట్టుకోవడానికి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకైతే. అండ్ ఎందుకు చెప్తున్నా అంటే, లైక్ ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ మనకి ఉండడం ఎంత ఇంపార్టెంటా అని కూడా ఒక పాయింట్ అనమాట దీంట్లో. లైక్ మనకు నచ్చిన వస్తువులు ఎవరిని అడగకుండా కొనుక్కోవడం అనేది అసలు ఒక మంచి ఫీలింగ్. బొట్టు కూడా పెట్టుకుంటాను ఒక నిమిషం. మంచి మంచి పర్ఫ్యూమ్ కొట్టుకోవడము, మంచిగా రెడీ అవ్వటము నాకైతే ఎంత ఇష్టమో. కానీ మన లైఫ్ స్టైల్ ఒకలా ఉండాలని చెప్పేసి పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఆ లైఫ్ స్టైల్ కోసం మనం కష్టపడి మనమే ఎంజాయ్ చేయటం అనేది బెస్ట్ పార్ట్ అనమాట అసలు. So to all the pretty girls out there, sending some inspiration, little inspiration, where మీ వస్తువులు మీరే కొనుక్కోవడానికి ట్రై చేయండి.
ఫైనాన్షియల్ బర్డెన్ ఫ్యామిలీ మీద నుంచి తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ గిఫ్ట్ ఇవ్వట్లేదు, నాకు అది గిఫ్ట్ ఇవ్వు, ఇది గిఫ్ట్ ఇవ్వు అనడం కన్నా మనమే కొన్ని డబ్బులు జమ చేసి మన తమ్ముళ్ళకి, మన అన్నయ్యలకి వాళ్ళకేం కావాలో గిఫ్ట్స్ కోసం మనం డబ్బులు జమ చేసి ఇస్తే కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. లవ్ లాంగ్వేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ లవ్ లాంగ్వేజెస్ ఉంటాయి కదా, దాంట్లో గిఫ్ట్ గివింగ్ అనేది ఒక లవ్ లాంగ్వేజ్ అనమాట. అది అలవాటు చేసుకోండి. అవతల వాళ్ళకు ప్రోడక్ట్ కొనిచ్చినప్పుడు మనకి ఎంత హ్యాపీగా ఉంటుందో అది ఇచ్చే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. అండ్ ఆ వస్తువు మీరు మీకోసం కొనుక్కుంటే ఇంకెంత హ్యాపీగా ఉంటుందో, అదొక డ్రగ్ లాంటిది అనమాట. Once you start gifting yourself అసలు మీరు వెనక్కి తగ్గరు. మళ్ళీ ఒకసారి నేను ఎంత బాగున్నాను, ప్రిటీ ప్రిటీ బాగుంది కదా లిప్స్టిక్ షేడ్. <laughs> అంతే, ఈ విషయం చెప్పడానికి ఇవాళ స్టార్ట్ చేశాను. Okay friends, signing off, bye bye.